చేయాలి డ్వాక్రా మహిళా సంఘాలకు వెంటనే న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి,
అధికారులు డ్వాక్రా మహిళా సంఘాలకు వెంటనే న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి,
డ్వాక్రా మహిళా సంఘాలకు వెంటనే.
న్యాయం చేయాలి.
We want we want we want.
Justice, justice, justice. Dhone పట్టణంలో ఉన్నటువంటి పొదుపు మహిళలకు మరి ఆర్పి రమాదేవి గారు దాదాపు లక్ష నలభై వేలు స్వాహా చేసి గత సంవత్సరం అయినప్పటికీ మరి ఇప్పుడు కూడా నెల నెల ఖచ్చితంగా కంతులు కట్టాలి అని చెప్పేసి వాళ్ళకి ఒత్తిడి చేస్తున్న తరుణంలో మరి కంతులు అయిపోయినాయి కదా, మరి ఎందుకు కట్టాలని చెప్పేసి వాళ్ళు కొంచెం విచారిస్తే బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటే గత సంవత్సరం కిందటనే లక్ష నలభై వేలు స్వాహా చేశారు. మరి ఎప్పుడైతే వీళ్ళు విచారించారో వాళ్ళు తక్షణమే మళ్ళీ కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ మరి అకౌంట్లో వేయడం జరిగింది. ఇట్లా ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈయన రమాదేవి ఆర్పి రమాదేవి గారు అవినీతికి పాల్పడుతున్నారు. అదేవిధంగా మహిళలను ఈ ఆసరా పథకాలు కావచ్చు, లేకపోతే వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే వస్తుంటాయో డ్వాక్రా సంఘాల ద్వారా మరి వాటిని కూడా ఒక్కొక్కరి నుంచి పదివేల రూపాయలు వసూలు చేసింది. ఆ పదివేల రూపాయలు కూడా తీసుకునేది కాక మరి ఎవరైతే ఈ ఈ అంశంపైన మరి ఎందుకు కట్టాలకి ఎక్కువ కంతులు ఎందుకు అడుగుతారని చెప్పేసి అడిగిన వాళ్ళని మరి ఈ యొక్క గ్రూప్ని డిఫాల్ట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తున్నారు. మరి డిఫాల్ట్ చేసే ఆ విషయం పైన కూడా అధికారులకు అడిగితే మరి సీఎం గారు అయితే ఎటువంటి అర్జీ బాధితులు అర్జీ ఇస్తే కూడా వెనక్కి తీసుకోకుండా ఎందుకు పంపించే తరుణం మన డోన్ మున్సిపాలిటీలో జరుగుతుంది. మరి ఆ అధికారి పైన పొదుపు గ్రూపులో ఉన్నటువంటి లీడర్గా ఉన్నటువంటి లలిత గారి పైన ఆయన అయితే మల్కాపురం సచివాలయంలో ఒక ఏఎన్ఎం ఒక ఉద్యోగస్తురాలు కూడా మరి పొదుపు లీడర్ ఎట్లా కొనసాగిస్తారు? మరి వీళ్ళు కూడా అధికారులు సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఒక అధికారిగా అధికారం అన్ని తెలిసి కూడా మరి పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి ఆర్థిక స్తోమత మరి చేయూత అందిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి డ్వాక్రా సంఘాలకు మరి వాళ్ళ ఆర్థిక బలోపేతం కోసం కొంత అమౌంట్ మరి నెల నెల వారిగా కట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యాపారాలు కావచ్చు వివిధ రంగాల్లో పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీ గారు మాత్రం బాగా ఎంప్లాయీస్ వాళ్ళ కుటుంబాలకి ఉన్న వాళ్ళకు కుటుంబాలకి మరి పొదుపు డ్వాక్రా రుణాలు ఇప్పిస్తూ మరి వారి నుంచి అధిక మొత్తంలో అవినీతికి పాల్పడుతుంది. ఈ ఈ విషయంలో కూడా మరి మరి ఏమైనటువంటి లలిత గారు ఆర్పి రామదేవ్ గారు పూర్తి స్థాయిలో వాళ్ళు అవినీతికి పాల్పడతారు. వాస్తవంగా చెప్పాలంటే అరవై డెబ్బై గ్రూపులు ఉన్నప్పటికీ ఈ యొక్క ఆర్పి గారి దృష్టిలో మరి అన్ని కూడా సమగ్ర విచారణ చేస్తే దాదాపు కూడా కోట్లైన అవినీతికి పాల్పడిందని మన విషయాలు ఈరోజు స్పష్టమవుతున్నాయి. మరి వారిపైన తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని తక్షణమే ఇక్కడ మహిళలకు న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా విజయభాస్కర్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ అంశంపైన కూడా మరి జిల్లా కార్యదర్శి గారి దృష్టికి కానీ మరి పీడి వాళ్ళ ఇంకా ఉన్నతమైన అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఆ, పొదుపులో నుండి రమాదేవి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఎక్కువ ఎక్కువ అమౌంట్ తిని ఆ, చెప్తా ఉంది. మమ్మల్ని తొలగించింది. మా డబ్బులు మాకు న్యాయం చేయలే.
నుంచి ఇట్లా చేస్తున్నామా?
సుమారుగా ఇప్పుడు రెండేళ్ళైనా మూడేళ్ళైనా.
ఎంత
మీతో ఎక్కువ ఎంత వసూలు చేసింది?
మాకు ప- పదహైదు అంటే మేము పదమూడే కట్టినాం, ఇరవై మూడు కట్టినాం. ఉమ్, ఇంకా రోడ్డు మాపులు డబ్బులు ఇవ్వలే, వడ్డీ డబ్బులు ఇవ్వలే, పొదుపులో దింపేసింది. కానీ మమ్మల్ని ఏం పట్టించుకోలే.
ఇప్పుడు ఏమంటుంది ఆమె?
ఏమంటది, ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో, డోన్ మొత్తం తిరిగిపో, ఏ ఊరు పెరుక్కోలేరు.
అంటే గతంలో ఏమైనా కంప్లైంట్ చేసిందా?
చేసింటిమి.
ఏమంటుంది?
మీకు ఒక్కరికైనా ఇంకా ఎంతమందికైనా?
నాకి, మా పాపకి, ఆ తురుకుల పాపకి.
మొత్తం ఎంతమంది బాధితులు ఉన్నారు?
వాళ్ళు కొంతమంది వాళ్ళ కళ్ళని వాళ్ళ ఇంటి పక్కలే.
అన్ని ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
ఎన్ని గ్రూపులు ఉన్నాయి నాకు తెలియదు సార్.
అన్ని గ్రూపులకి అట్లా చేసిందా?
ఆ, అన్ని దాంట్లో కట్టేసి వచ్చింది.
మీ పేరమ్మా?
తిమ్ములమ్మ.